రోడ్డు భద్రతా మాసోత్సవాలు నిర్వహించిన ఎంవీఐ పాల్గొన్న డ్రైవర్లు చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరు పట్టణం ఆర్టీఓ కార్యాలయంలో ముప్పై ఏడవ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలు రహదారి భద్రతా ప్రచారంలో భాగంగా శిక్షణతో భద్రతా సాంకేతికత ద్వారా పరివర్తన కార్యక్రమంలో పాల్గొన్నారు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ సిఐ ప్రసాద్ స్కూల్ బస్సులు మరియు ఆటో డ్రైవర్లకు పలు సూచనలు చేశారు డ్రంక్ అండ్ డ్రైవ్ ర్యాష్ డ్రైవింగ్ వలన కలిగే అనర్థాలను వివరించారు డ్రైవర్లకు కంటి చూపుపై అవగాహన కల్పిస్తూ డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందజేశామన్నారు ఈ కార్యక్రమంలో బస్సు ఆటో డ్రైవర్లు సుమారు నూట యాభై మంది వరకు పాల్గొనగా గంగవరం మండలం సిఐ ప్రసాద్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మధుసూదన్ డాక్టర్ అగర్వాల్ ఐ హాస్పిటల్ వైద్యులు మరియు సిబ్బంది ఆర్టీఓ కార్యాలయం సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారని తెలిపారు రోడ్ యూజర్స్ కూడా దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా నడిపి అందరూ బాగుండాలనే ఉద్దేశంతో ఏ ఒక్కరు కూడా రోడ్డు యాక్సిడెంట్స్ పాత్ర పడుకోకుండా కంపల్సరీ అనమాట కంటి చూపు ఒకసారి అవేర్నెస్ ప్రోగ్రామ్ క్రియేట్ చేసి కంటి చూపు కూడా చెక్ చేసినందుకు అగర్వాల్ క్లినిక్ నుంచి అగర్వాల్ హాస్పిటల్స్ నుంచి డాక్టర్ గారు ఇచ్చేయడం జరిగింది మీరందరూ ఒకసారి అందరూ మీకు అవేర్నెస్ గురించి మీ కొన్ని సూచనలు చేస్తారు అవేర్నెస్ అయిపోయిన తర్వాత మీరు ఎక్కువ చేసుకుని हा यिन वालेले न पत्ता अरे डाटा का कमिट सो स्टार्ट आउट को भन्नु होला इलावची सेल्से डाटा नि डेटा उडामा किन आयो र नो प्रॉब्लम न सेसन पर आउ न सम्हाल्न न रमेश न

ంతంగా హెల్త్ బాగుండేటట్లు మాత్రము ఉండేటట్లు ఒకసారి మనం మీరు ఇగ్నోర్ చేస్తారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మనం మెడికల్ క్యాంప్ చెక్ చేయడం జరుగుతూ ఉంది మీ ఐ కంపల్సరీగా డ్రైవింగ్ చేసే వాళ్ళు ఐ కంటి చూపు బాగుంటేనే మనము ఎక్కువ దూరం డ్రైవ్ చేయగలుగుతాము ఎక్కువ రోజులు డ్రైవ్ చేయగలుగుతాం అనమాట కంటి చూపు బాగలేకపోతే కంటి నుంచి నీళ్లు రావడం కానీ బ్లర్నెస్ కానీ కలర్ బ్లైండ్నెస్ కానీ ఎక్కువ డ్రైవింగ్ చేసే వాళ్ళకి వస్తుందన్నమాట ఎందుకంటే ఎప్పుడు లైటింగ్లో చూడడం చూస్తూ ఉండడం వల్ల కన్ను ఎఫెక్ట్ అవ్వడం చాలా ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట ప్లస్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ ఇయర్ కన్నా ట్వంటీ ట్వంటీ ఫోర్ కన్నా యాక్సిడెంట్స్ మన ఏరియాలో ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాయండి ఇదే విధంగా మీరు ముందుకు వెళ్తూ దాన్ని కంప్లీట్గా జీరో చేసి అందరూ బాగుండేటట్లు మీరు డ్రైవింగ్లో జాగ్రత్తగా ఉంటూ కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాము ప్లస్ పొద్దున్నే ఒక వెహికల్ డ్రైవ్ చేసే ముందు డ్రైవర్ ముందు ఒక అరగంట ముందు వచ్చేసి మీరందరూ వెహికల్ కండిషన్ ఎలా ఉంది కూలెంట్ లీక్ అవుతుందా బ్రేక్ ఆయిల్ లీక్ అవుతుందా గ్లాస్ కరెక్ట్గా ఉన్నాయా అన్నీ బ్రేక్ ఆన్ చేసేసుకొని బ్రేక్ లీకేజ్ చేసా ఎయిర్ లీకేజ్ ఎక్కడ ఉందా ఇవన్నీ చూసుకొని ప్రశాంతంగా ఉన్నప్పుడే డ్రైవ్ చేయడం ముఖ్యమన్నమాట టెన్షన్ ఇంట్లో టెన్షన్ పడుకుంటూ ఏదైనా ఇంట్లో గొడవలు క్యారీ చేసుకొని ఉంటే అదే కంటిన్యూ అవుతుంది రోజంతా ముఖ్యంగా ప్రశాంతంగా ఉన్నప్పుడే ఒక అరగంట ముందు వచ్చి బండి కండిషన్ కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే మనము డ్రైవ్ చేయడానికి స్టార్ట్ చేయాలి కంపల్సరిగా స్కూల్ బస్ పిల్లలు పిల్లలు తడిపేటప్పుడు ఇంకా జాగ్రత్తగా ఉండాలండి పిల్లల్ని అసలు నిలిచో ఎట్టి పరిస్థితుల్లో ఎదుటి వాళ్ళు సడన్ బ్రేక్ వేయడం వల్ల మనం బ్రేక్ వేస్తే పిల్లలు వచ్చి ముందుకు తగలడం కానీ మధ్యలో సపోర్ట్ పోల్స్కి తగలడం కానీ ఇట్లా చాలా యాక్సిడెంట్స్ ఉంటాయి అట్లే విధంగా పిల్లలను కంపల్సరీగా దించేటప్పుడు ఎక్కేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని ఎక్కిన తర్వాత దించిన తర్వాత మాత్రమే బండిని మూవ్ చేయాలి ఎక్కువ జరిగే యాక్సిడెంట్స్ అన్నీ ఇట్లాటప్పుడే జరుగుతుంది అనమాట మీరేమో ముందుకు వెళ్ళిపోతారు వీళ్ళేమో దిగడమో ఎక్కడమో చేస్తుంటారు టైర్ కింద పడి జరిగే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయన్నమాట ప్లస్ డ్రైవర్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కార్ కంపల్సరీగా ల పర్మిటు ఇన్సూరెన్సు లైసెన్సు కంపల్సరీగా ఆన్లైన్లో ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి ఇన్సూరెన్స్ ఉన్న బండిని మాత్రమే డ్రైవ్ చేయండి ఫిఫ్టీన్ ఇయర్స్ దాటిన బండిని ఎట్టి పరిస్థితుల్లో స్కూల్ బస్సును మీరు టచ్ చేయకూడదు ఏదైనా అయితే మీరు కూడా దానికి రెస్పాన్సిబుల్ అవుతారు ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత బండి డ్రైవ్ చేయకూడదు స్కూల్ బస్సుకు ఫిఫ్టీన్ ఇయర్సే దాని లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కూల్ బస్సును ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత నడవద్దు అనేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నామన్న ఎందుకంటే దాని కండిషన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకే స్కూల్ బస్సుకు కండిషన్ దాన్ని మార్చుకొని ఏ విధంగా మార్చుకోండి చాలా జాగ్రత్తగా నడపాలి స్కూల్ బస్సు నడిపేటప్పుడు చాలామంది స్కూల్ బస్సు సంబంధించిన వాళ్ళే ఉన్నారు కాబట్టి ప్లస్ ప్రతి సంవత్సరం మీరు మెడికల్ చెకప్ చేయించుకోవాలి ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలి గుర వాటిలో ఎట్టి పరిస్థితుల్లో సెల్ ఫోను మాట్లాడుకుంటా ఇవే మీకు కంటిన్యూస్గా డిస్ట్రాక్షన్ అవుతుంది అనమాట సిగరెట్ తాగడము ఇట్లా స్కూల్ పిల్లల్లో నడిపేటప్పుడు ఈ డిస్ట్రాక్షన్స్ వల్ల పిల్లలకు కూడా అదే అలవాటు అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తే చాలామంది ఉంటారు ఇప్పుడు అన్నిటికీ అందరికీ స్కూల్ యాజమాన్యాలకు చెప్పడం జరిగింది మీరు మీరు ఏమంటారు పేరెంట్స్ ఫోన్ చేస్తున్నారు అంటారు ఇంత లోపల ఏదైనా జరిగింది అనుకో రెస్పాన్సిబిలిటీ అందుకే అన్నిటికీ జీపీఎస్ ఇచ్చేసి పేరెంట్స్కే వాళ్ళ లొకేషన్ ఇస్తే వాళ్ళు వాళ్ళ మొబైల్లో చెక్ చేసుకుంటారు స్కూల్ బస్ ఎక్కడ అని సగం స్కూల్స్కి ఆల్రెడీ జీపీఎస్ కనెక్ట్ చేయడం జరిగింది ఇంకా మిగతా బస్ స్కూల్స్ కూడా ఇయర్ చేస్తే మీ ఆ సెల్ ఫోన్ కాల్స్ రావడం కూడా మీకు పేరెంట్స్ నుంచి ఆగిపోతుంది దాంతో మీరు ఫోకస్గా బస్సు నడపగలుగుతారనే ఉద్దేశంతో ఇది కండక్ట్ చేయడం జరుగుతుంది ప్రతి వాళ్ళకు ఆ బస్సు ఎక్కడొస్తుంది ఎప్పుడు వస్తుంది అనేది తెలుస్తుంది జీపీఎస్ ఉంటే మ్యాక్సిమము కొన్ని మదర్ టెరిసా బస్సులు ఎలీనా ఎమాసిస్ ఇట్లా కొన్ని బస్సెస్ అన్నిటికీ స్టార్ట్ చేసాము మిగతా బస్సెస్ కూడా యాజమాన్యాలకు చెప్పడం జరిగింది కంపల్సరీగా జీపీఎస్ పెట్టుకున్న తర్వాతనే పళ్ళు స్కూల్ స్టార్ట్ చేయమని చెప్పేసి ఓవర్ ద పీరియడ్ కంపల్సరీగా అవుతుంది ఇప్పుడు కొత్తగా వీఎల్టీడీ అని వస్తుంది వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైజ్ అని అది ఉంటేనే ఎఫ్సీ జరగడం జరుగుతుంది నెక్స్ట్ టైం నెక్స్ట్ పోయే ఎఫ్సీకి వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైస్ ప్రతి బండికి అది కార్ కావచ్చు మోటార్ క్యాబ్ కావచ్చు బస్సు కానీ అన్ని ట్రాన్స్పోర్ట్ వెహికల్కు వెహికల్ లొకేషన్ ట్రాకింగ్ డివైజ్ అనేది ఫిట్ చేస్తున్నారనమాట అది కంట్రోల్ రూమ్కు కనెక్ట్ అయి ఉంటుంది ఎవరైనా లేడీస్ ట్రావెల్ చేస్తున్న వాళ్ళకి ఇబ్బంది అయినా కానీ ఒక బటన్ ఉంటుంది ఆ విఎల్టీడీలో ఆ బటన్ మొత్తంగానే వాళ్ళు ప్రయాణికులు ఏదో ఇబ్బందుల్లో ఉన్నారు కానీ ఆ కంట్రోల్ రూమ్ తెలుస్తుంది ఆ సిస్టమ్ కూడా ఈ ఇయర్ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది సో మీరందరూ చాలా జాగ్రత్తగా స్కూల్ బస్సులు కానీ ఆటోలు కానీ చాలా జాగ్రత్తగా రూల్స్ పాటిస్తూ డ్రైవ్ చేయాలి మీకు ఏదైనా ఇబ్బందులు ఉంటే బస్సుకు సంబంధించిన కండిషన్ సంబంధించినటువంటి ఇమీడియట్గా మీరు యాజమాన్యానికి చెప్పాలి దాన్ని ఇమీడియట్గా రిపేర్ చేయించుకోవాలి చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసి అందరి ప్రాణాలు మన చేతిలో ఉన్నాయి స్కూల్ పిల్లల చేతిలో ఉన్నాయి పిల్లల భవిష్యత్తు మన వాళ్ళ ప్రాణాలు ప్లస్ రోడ్డు మీద ఉన్న మిగతా ప్రయాణికులు కూడా మన చేతిలో ఉన్నాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా నడపడము చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిగా హ్యాబిట్స్ పెట్టుకొని ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మనము పిల్లలను ఇంటికి చేర్చాలనేసి రిక్వెస్ట్ చేస్తున్నాను సీఐ గారిని ప్రసాద్ గారిని రోడ్ సేఫ్టీ అవేర్నెస్ గురించి నాలుగు మాటలు మాట్లాడాలని రిక్వెస్ట్ చేస్తాను మధు మధుసార్కి అదేవిధంగా మిగతా సభ్యులందరికీ నమస్కారం ఇక్కడికి వచ్చిన డ్రైవర్సు పత్రికా విలేకరులందరూ కూడా పేర్పేన నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను గమనించింది ఏమంటే టూ వీలర్లో మనం ఎంత అవేర్నెస్ జరిగేటప్పటికి కాలేజీ పిల్లలు అయితే టూ వీలర్లో ఒకరు పోవడం లేదు నలుగురు పోతారు ఏ కాలేజీ స్టూడెంట్ అయినా మనం ఒక కాలేజీ చెప్పడం లేదు నలుగురు పోతాను కానీ హెల్మెట్ ఉండదు లైసెన్స్ ఉండదు మనం ఎంత చెప్పినప్పటికీ కూడా వాళ్ళకి అర్థం కావడం లేదు ఫైన్లు వేస్తాం ఎంత వేస్తారో ఒక హెల్మెట్ ధరించకపోతే వెయ్యి ముప్పై ఐదు రూపాయలు మరి ఏం చేయాలి బండిని మూడు వందల అరవై ఐదు రోజులు అట్టే నడిచిపోయింది మన అదృష్టం ఏమంటే కొన్ని యాక్సిడెంట్లు హైవేలో జరిగినాయి కొన్ని ఈ నేషనల్ హైవేలో స్టేట్ హైవేస్లో జరిగినాయి దానివల్ల కొన్ని టూ వీలర్లోనే చనిపోయింది ఎక్కువ ఓవర్ స్పీడ్ చేస్తారు ఓవర్ స్పీడ్ చేసి చనిపోయింది అక్కడికక్కడే చనిపోతారు లారీని కొడతారు బస్సును కొడతారు కాబట్టి ఆటో డ్రైవర్లు కూడా నేను ఏ ఏ రోజు కూడా మనం ఫైన్ వేస్తే వాళ్ళకి ఓవర్లోడ్ వేసినా కూడా ఐదు వందల పైన ఫైన్ ఇప్పుడున్న ఎంవి చట్టాలు మారినాయి కాబట్టి అందరు కూడా బలమైన చట్టాలు వచ్చినా సెక్షన్లు వచ్చినాయి సెక్షన్లు వేస్తే ఇబ్బందులు వస్తాయి దయచేసి మీరు ఒకటే చెప్పాల కాలేజీ ఎవరైతే నడుపుతా ఉన్నారో స్కూల్ బస్సులు నడుపుతా ఉన్నారో జాగ్రత్తగా ఏ వైపు మనం పాస్కమ్స్ చేయాలా ఏ వైపు మనం పిల్లల్ని పిల్లలు ఎక్కించుకోవాలనేందుకు చూడండి మీ బస్సును ఓవర్టేక్ చేసి అవతల వైపు లారీని కొట్టేదో బస్సును కొట్టేదో ట్రాక్టర్ని కొట్టేదో ఇబ్బంది సార్ మీకు తెలిసినంత వరకు మీ పిల్లలకి మైనర్ డ్రైవింగ్ చేయించుతారు వాళ్ళు ఏమంటారంటే కూరగాయలు కను లేకపోతే ఇంకో విషయానికనో ట్యూషన్ కను పంపిస్తా ఉన్నారు జరిగిపోయిన తర్వాత మళ్ళీ అందరూ మాట్లాడతారు సార్ పొరపాటు ఏం సార్ ఈ పొరపాటు వల్ల ఒక ప్రాణం తెలియక ఇచ్చేసినాం సార్ వాడు తెలియకు తీసుకెళ్ళిపోయినాడు సార్ దయచేసి మనం ఈ అవేర్నెస్ దేనికోసం చేసుకుంటున్నామంటే ప్రమాదాల నివారణ కోసం రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై ముప్పై నాలుగు ఫ్యాటల్ రోడ్ యాక్సిడెంట్ అయింది యాభై ఎనిమిది నాన్ ఫ్యాటల్ మొత్తం అన్నీ కలుపుకుని యాభై ఎనిమిది యాక్సిడెంట్ అయింది ఒక సంవత్సరంలోనే కానీ రెండు వేల ఇరవై ఐదుకి అవి పదహారు పడింది అంటే చనిపోయే వారి సంఖ్య పదహారు మంది తగ్గాయి ఫిఫ్టీ పర్సెంటేజ్ తగ్గింది కాబట్టి ఈ అవేర్నెస్ కార్యక్రమాలు మేము అప్పుడప్పుడు వచ్చే రోడ్డు మీద రోజు ప్రతిరోజు ఫైల్ చేస్తా కొంచెం అవేర్నెస్ కానీ దాన్ని లెక్క చేయడం లేదు కేవలం ఏమంటే అతి తక్కువ పని వేయడం వల్ల వాళ్ళకి లెక్కలేదు అదే ఒక వెయ్యి రెండు వేలు వేస్తే ఎవడూ కూడా టూ వీలర్ మీద రావాలంటే రోడ్డు మీద భయపడతారు ఎన్నైనా కారణాలు ఉండొచ్చు కానీ హెల్మెట్ పెట్టుకుంటే దాని అంత ఉత్తమం లేదు ప్రాణం నిలబడతారు మన ప్రాణం నిలబెట్టిన తర్వాతే మిగతా పనులన్నీ చేసుకోవచ్చు కానీ దాని వల్ల యాక్సిడెంట్ అయిన తర్వాత మీ అందరికీ తెలుసు యాక్సిడెంట్ పరిస్థితి ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా కదలలేని పరిస్థితి కాలిరిగిపోతుంది చేయిపోతుంది లేకపోతే మెదడు అవుతుంది హెడ్ ఇంజరీ అవుతుంది ఎవరు చేయలేరు ఏ పని చేసుకోలేము మొత్తం ఆదులైతారు ఫ్యామిలీ మొత్తం పిల్లలు సరిగా వాళ్ళకి చదివించే స్కూల్ ఫీజులు ఉండవు కాలేజీ ఫీజులు ఉండవు ఇంటి గాడు సక్రమైన గౌరవం ఉండదు మనం ఏమి పని చేయలేము తెలుసు మనకి మళ్ళీ మనకెందు ఒకరు పని చేసే పరిస్థితి తీసుకుని కాబట్టి మీ పిల్లలైనా ఎవరి పిల్లలైనా మన మన పిల్లలందరికీ ఒకటే చెప్పాలి టూ వీలర్ లేకుండా హెల్మెట్ లేకుండా పోతే ఇబ్బంది వస్తారు చాలామంది ఏమవుతారంటే ఒక ట్రంక్ అనేది ఒక ఫ్యాషన్ ట్రంక్ అని డ్రైవ్ చేసి ఫ్యాషన్గా బండి తీస్తారు అది ఏ బండి అయినా కానీ వితౌట్ హెల్మెట్ ట్రంక్ అని చేస్తారు దానివల్ల ఏమైతుంది బాగా అనిచిపోయినాడో లేకపోతే సంతోషాని కోసం బర్త్డే పార్టీ ఇచ్చినాడనో లేకపోతే ఇంకో కార్యక్రమానికి వెళ్ళి బాగా తాగేస్తారు తాగేసి బండి తీస్తారు బండి తీసిన తర్వాత కూడా వాడు ఏ మార్గంలో పోతానో ఏ వైపు పోతానో కూడా తెలియదు ఆ విధంగా కూడా వేరే వాళ్ళని కొట్టి వాళ్ళ ప్రాణాలు కూడా తీసేస్తారు ఎన్నో పొరపాట్లు అన్నీ జరుగుతూ ఉన్నాయి కాబట్టి దయచేసి అందరూ కూడా గుర్తించుకోండి డ్రంక్ చేయకూడదు సెల్ ఫోన్ కూడా ఇంటి పెట్టుకొని ఒక కిలోమీటర్ పోతాడు ఇలా పెట్టుకొని ఒక కిలోమీటర్ వరకు పోతాడు చాలా మందికి అంత ఎమర్జెన్సీ ఏమి ఉండదు కానీ మా ఆఫీసర్ ఫోన్ చేసినాడు సార్ లేకపోతే మాకు అర్జెంట్ పని సార్ మా అమ్మకు బాలేజ్ ఫోన్ చేసినాడు సార్ అని సెల్ ఫోన్ డ్రైవింగ్ చేస్తాను దానికోసం అంటూ చాలా పరికరాలు వచ్చినాయి ఒకవేళ ఫోన్ ఉంటే ఒక రెండు సెకండ్లు ఒక మూడు సెకండ్లు మాట్లాడి నేను మళ్ళీ మాట్లాడతానంటే ఎవరు ఏమన్నారు కానీ ఫోన్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు కంటిన్యూస్గా ఇంట్లో భారీ కూరగాయలు తెమ్మందన్నా కూడా ఫోన్ డ్రైవింగ్ చేస్తూనే ఉంటారు అన్నీ అందులోనే అడుగుతారు మెయిన్ మెయిన్ ముఖ్యంగా కొన్ని కొన్ని విషయాలు ఒక నాలుగైదు విషయాలు ఫోన్ డ్రైవింగ్ చేయొద్దు ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాలా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకూడదు ఇలాంటి రెండు మూడు మనం పట్టించుకొని చేసుకోగలిగితే ఉన్న చిన్న రోడ్లలో కూడా మనము చాలామంది ప్రాణాలు కాపాడుతాం సార్ చెప్పినట్టు సంవత్సరం మొదట్లోనే మనం ఎందుకు అవేర్నెస్ చేస్తామంటే ఈ సంవత్సరం అంతా బాగుండాలా ఈ సంవత్సరంలో కింద పొదహాలు జరిగినాయి ఈ గంగోర మండలంలో మన పరమాకులపల్లి దగ్గర ఒక ఒక యాక్సిడెంట్ జరిగింది మళ్ళీ నిన్న ఒక యాక్సిడెంట్ జరిగింది అదేమనుకుంటారంటే హైవేలో ఇలా జరుగుతూ ఉంటే పోలీస్ వ్యవస్థ లేదు లేకపోతే ఇంకొక వ్యవస్థ లేదు కానీ వాళ్ళు ఏం చే మీకు తెలుసు అంత విశాలమైన రోడ్లో కూడా యాక్సిడెంట్ జరుగుతూ ఉన్నాయంటే డ్రైవర్ ఆ డ్రైవర్ సరిగా ఆరోగ్యం ఉన్నా లేకపోతే ఏమో తెలియలేదు సార్ కనిపించలేదు నాకు మంచు అనిపించలేదు సార్ అంట కేవలం ఎవరికి ఇస్తారంటే డ్రైవింగ్ లైసెన్స్ లేకపోవడము లేకపోతే వాడికి అన్నీ ఉన్నా కూడా నిద్రపోవడం ఉదయం జరిగే యాక్సిడెంట్లో బాగా ఏమంటే వాడి లైసెన్స్ లేకనే ఉండాలి లేదు నిద్రపోవడం ఈ రోడ్డు మీద అవగాహన లేకపోవడం ఈ రోడ్లో టర్నింగ్ వస్తుందా కరువు వస్తుందా లేకపోతే దూరభారం నుంచి వచ్చేవాడికి లైసెన్స్ లేని వాడికి ఏం పట్టించుకోడు బండి నడుపుతున్నాడా లేదా అనేది మాత్రమే చూసాడు ఎక్సలేటర్ మీద కాలు వేసుకొని పోతూ ఉంటాడు కానీ మనం అది చూడాలా లైసెన్స్ లేని వాడికి ఎట్టి పరిస్థితుల్లో బండి ఇవ్వకూడదు అనేది జ్ఞానం ఆ ఓనర్కి ఉండాలి దానివల్ల ఓనర్ కూడా ఇబ్బంది పడతాడు ఒక మనిషి ప్రాణం పోతాడు కాబట్టి ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చెప్తా ఉన్నప్పుడు కూడా చాలామందికి అవగాహన లోపం లేదు కానీ అవగాహన ఉంది కానీ నడిచిపోతా ఉంది కదా ఈరోజు అన్ని పనులు మనమే చేయాలా ఏమైనా చిన్న చిన్న పనులు కూడా వాళ్ళు చేయాలనే దృక్పథంతో కొంతమంది పిల్లలకి ఇస్తా ఉన్నారు కాలేజీ పిల్లలకి బండిస్తూ ఉన్నారు బండిచ్చి వాటి యొక్క సమయాన్ని తగ్గిస్తా ఉన్నారు నిజమే ఈ స్కూల్ బస్సులు ఉన్నాయి కాలేజీ బస్సులు ఉన్నాయి అయినా కూడా వాడికి ఎందుకు వెహికల్ ఇస్తా ఉన్నారు ఇంజనీరింగ్ పిల్లవాడు సార్ వాడు టూ వీలర్ వాడు ఒక నలుగురు నేర్చుకుని పోతాడు ఏదైనా వచ్చి బస్సు కొట్టినా వీడు కరెక్ట్గా పోయినా ఏదో కొన్ని కారణాల వల్ల యాక్సిడెంట్ జరిగితే పిల్లలు లైసెన్స్ లేకుండానే చనిపోతున్నారు నేను కోరుకునేది ఏమంటే ఇక్కడ ఎక్కువ కాలేజీ యాజమాన్యం ఉంది స్కూల్లో ఉన్న వాళ్ళు దయచేసి కొంచెం గట్టిగా చెప్పి మీరు కూడా వెళ్ళేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా వెళ్తారని మీ గురించి నేనేమి అవగాహన ఇప్పుడు చెప్పడంలే ఈ పత్రికా విలేకరుల సమక్షంలో ఏం చెప్పడం ఏంటంటే పది మందికి తెలియాలి ఈ సంవత్సరము జీరో మనకి ఎటువంటి యాక్సిడెంట్లు జరగకూడదు మనకు తగ్గించాలా ఈ నెలలో ఏమీ జరగకూడదు మనం ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఎటువంటి యాక్సిడెంట్లు జరగకూడదని ఉద్దేశంతోనే ముందు ఆ రోజు ప్రారంభించేటప్పుడు ఏమి జరగకూడదు అనేది మీరు ఆటో నేను చాలామంది ఆటోలు చూస్తాను వెనకా వేస్తారు సుమారుగా పన్నెండు మంది వేసుకుంటా బాగా తీసు అదే మీకు ఈ రోడ్లో మందరపల్లి రోడ్లో పోయేటప్పుడు ఒకసారి ఒక ఆటో కింద సంవత్సరం చిన్న ఇంజరీస్తోనే బయటపెడిపోయాను కానీ అందులో నేను పని పనిచేసేటప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది నగిరిలో జరగలేదు కేబి ప్రోలో జరిగింది ఒక లారీ వచ్చేసి ఆ టర్నింగ్లో ఆటో అని కొడతారు అందులో పదహారు మంది ఉంటారు అందులో ఏడు మంది చనిపోతారు పిల్లలతో సహా అందరూ క్రివేషించారు ఆటో ఏం పని చేయదు ఇలా మీకు తెలియదు కళ్ళతో చూస్తే తప్ప అనుభవిస్తాను నేను కూడా అనుభవిస్తేనే తెలుస్తాను ఎవరు చెప్పినా నాకు అర్థం కాదు లేకపోతే పేపర్లో చూసినా కూడా సరేలే ఈ ప్రతిరోజు జరిగే యాక్సిడెంటే కదా అని అనుకుంటాం ఎందుకు జరగాల ఒక ప్రాణం ఎందుకు పోవాల మన వల్ల కానీ మన పిల్లల వల్ల కానీ అనేది ఆలోచించాలి దయచేసి ఈ రోడ్ యాక్సిడెంట్ తగ్గించాలని మొదటి ఇండియా వైడ్ దాంట్లో భాగంగా ముప్పై ఏడవ రోడ్ భద్రతా రోజులో భాగంగా ఈరోజు స్కూల్ బస్ డ్రైవర్స్ కి ఆటో డ్రైవర్స్ కి స్టేజ్ క్యారేజ్ బస్ డ్రైవర్స్కి అవేర్నెస్ ప్రోగ్రాము ప్లస్ హెల్త్ ఐ చెకప్ కండక్ట్ చేయడం జరిగింది ఐ ఇంపార్టెన్స్ విజన్ ఇంపార్టెన్స్ చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ అనేసి ఈ ఐ చెకప్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది ప్రతి డ్రైవర్కి కంటి చూపు అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట ఇప్పుడు ఇంతవరకు చెక్ చేస్తే చాలామందికి విజన్ డిఫిషియన్సీ ఉంది అంటే మనకు అరవై అడుగులో కనబడేది ఆయన మూడు అడుగుల్లోనే కనబడుతుంది డాక్టర్స్ చెప్తున్నారు అట్లాంటి వాళ్ళని తీసుకుని వెళ్ళి ఫర్దర్గా వాళ్ళు ఇంతవరకు వాళ్ళకి ఐడియానే లేదు వాళ్ళకి కంటి చూపు ప్రాబ్లం ఉంది అనేసి అట్లాంటి వాళ్ళను అగర్వాల్ హాస్పిటల్కి పంపించి క్యాటలైట్ సర్జరీస్ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేస్తారనేసి ఒప్పించి వాళ్ళని ఈ తీసుకోవడం వల్ల యాక్సిడెంట్స్ తగ్గించడం జరుగుతుంది అనమాట ఇంతవరకు వాళ్ళకి అవేర్నెస్ ఐ చెక్ చేసుకోవాలని అవేర్నెస్ కూడా లేదనమాట ఎంతసేపు ఉన్నా కానీ వెహికల్ కండిషన్ ఇవన్నీ చూసుకోగలుగుతాం కానీ ఫిజికల్గా ఐ మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే మన విజన్ మనకు బయటపడుతుంది అందుకనేసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది ప్లస్ రోడ్డు భద్రత వరచువులో భాగంగా రూల్స్ ఫాలో కావాలనేసి రిక్వెస్ట్ చేయడం జరిగింది యాక్సిడెంట్స్ చాలా తగ్గాయి ఫర్దర్గా ఇంకా తగ్గించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రాంకి వచ్చిన సీఏ గారు డాక్టర్స్ వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ రోడ్ సేఫ్టీకి సంబంధించిన హెల్త్కి సంబంధించిన గైడెన్స్ ఇవ్వడం జరిగింది మీరందరూ కూడా సపోర్ట్ చేశారు సో పబ్లిక్లోకి అయితే కంపల్సరీగా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి కంపల్సరీగా ప్రతి ఒక్కరూ రోడ్డు నియమాలు పాటిస్తూ డ్రైవింగ్ చేయాలనేసి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది ఎవరు కూడా సెల్ ఫోన్ డ్రైవింగ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకూడదు పర్టికులర్గా చిన్నపిల్లలకు డ్రైవింగ్ ఇవ్వడం జరుగుతుంది చాలా పెద్ద తప్పు అది వాళ్ళ మీద కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది చాలా కేరియస్ పనిష్మెంట్స్ వచ్చాయి ఈ మధ్య రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలకి సిక్స్టీన్ ఇయర్స్ బిలో వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో డ్రైవింగ్ టూ వీలర్స్ ఇవ్వడం చాలా నేరం సో పత్రికా ముఖ్యంగా చెప్తున్నాను మళ్ళీ రోడ్డు భద్రత నియమాలు పాటిస్తూ అందరి ప్రాణాలు కాపాడుకొని జాగ్రత్తగా ఉండాలని కోరు సార్ ఎంతమంది వచ్చేసారు ఇవ్వాలి వన్ ఫిఫ్టీ టు హండ్రెడ్ మెంబర్స్ వచ్చారు సార్ అందరికీ కంటి చికిత్సలు రిఫర్ చేస్తున్నారా ఎవరెవరు ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ చేయించుకోవడము ఫర్దర్గా ఏదైనా ప్రాబ్లం ఉంటే అగర్వాల్ హాస్పిటల్కి కాంట్రాక్ట్ సర్జరీస్ కూడా చేయవచ్చు సార్ దీనికి ఏమైనా ఛార్జ్ చేస్తున్నారా ఫ్రీ ఆఫ్ కాస్ట్లో చేయవచ్చు ఎంత పడదు సార్ ఒక్కొక్కరికి ఒక్కొక్క డిపెన్స్ అండి వాళ్ళ సర్జరీ పట్టేసి ఉంటుంది వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లం పెట్టేసి వాళ్ళకి ఉంటుంది అనమాట కొంతమందికి మెడిసిన్స్తో పోతుంది కొంతమందితో సర్జరీ వరకు ఎంత ఇయర్స్ అట్లా ఉన్న వాళ్ళకి కంపల్సరీగా అట్రాక్ట్ చేయాల్సి వస్తుంది వయసు రీత్యా ఇంత వాళ్ళకి ఇంతవరకు వాళ్ళకి అవగాహన కూడా లేదు వాళ్ళకి ఆ ప్రాబ్లం ఉన్నట్టు ఆటో డ్రైవర్స్ ఎక్కువ మంది అట్లా ప్రాబ్లం చేసుకోవాల్సి వస్తుంది సార్ ఒక్కరికి ఆపరేషన్ చేయాలంటే ముప్పై నలభై వేలు అవుతుంది అది కూడా మనమే భరిస్తున్నాము సార్ లేదండి హాస్పిటల్ వాళ్ళు బాగా భరిస్తున్నారు వాళ్ళకి వాళ్ళకు సర్వీస్ ఇంత సర్వీస్ చేయాలని ఉంటుంది వాళ్ళకి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అని సీరియస్ఆర్ అని ఒకటి ఉంటుంది ఈ యొక్క హాస్పిటల్కి రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి ఉంటారు దాంట్లో భాగంగా వాళ్ళు ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు దాంట్లో భాగంగా వాళ్ళని ఇక్కడ కల్పించడం జరిగింది